బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడకూడదు అంటారు. అలాగే పరిస్థితులు బాలేనప్పుడు స్నేహగీతం పాడి బాగుండాలని అనుకున్నప్పుడు కత్తులు నూరే వాళ్లతో జాగ్రత్తగా ఉండాల్సిందే. చైనాకు పక్కాగా సరిపోయే మాటలివి. యుద్ధం చేసింది పాకిస్తాన్తో అయినా మొదటి శత్రువు ఎప్పుడూ చైనానే. ఆపరేషన్ సింధూర్ ప్రూవ్ చేసింది అదే. యుద్ధంలో చైనా చేసిన మోసమేంటి? డ్రాగన్ కంట్రీని ఎప్పటికీ నమ్మొద్దా?
యుద్ధం చేసింది పాకిస్తాన్తో అయినా భారత్ మొదటి విలన్ చైనానే. ఆపరేషన్ సింధూర్ ప్రూవ్ చేసింది అదే. డ్రాగన్ గాళ్లను ఎప్పటికీ నమ్మడానికి లేదా? చైనాతో జాగ్రత్తగా ఉండాల్సిందేనా? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఈ విద్య చైనాకు తెలిసినంతగా మరే దేశానికి తెలియదు అనడంలో ఎలాంటి అనుమానం లేదు. భారత్ ఎదుగుదలను చూసి కడుపు మంటతో రగిలిపోతున్న చైనా చెయ్యని దరిద్రపు వేషాలు లేవు. ఇండియా చుట్టుపక్కన దేశాలన్నింటినీ గ్రిప్లోకి తెచ్చుకుని గేమాడే ప్రయత్నాలు చేస్తోంది. పాకిస్తాన్ను అడ్డుపెట్టుకుని భారత్ మీద పైచేయి సాధించేందుకు చేసే కుట్రలు అన్నీ ఇన్ని కావు. నిజానికి భారత్తో యుద్ధం చేసింది పాకిస్తానైనా వెనక ఉండి నడిపించింది మాత్రం చైనానే. ఆ దేశానికి అన్ని విధాలా సహకరిస్తూ భారత్ మీద ఎగదోసే ప్రయత్నం చేసింది. పైకి మాత్రం మధ్యవర్తిత్వం అంటూ బిల్డప్ ఇచ్చింది. ఇప్పుడు కాదు, 1962 యుద్ధం నుంచి చైనాది ఇదే తీరు. పరిస్థితి బాలేనప్పుడు మంచిగా నటిస్తూ పరిస్థితి అనుకూలంగా ఉంది అంటే వేషం చిమ్మే రకం. చాలా విషయాల్లో ఇదే ప్రూవ్ అయింది కూడా. ట్రంప్ అధికారంలోకొచ్చాక మొదలైన టారిఫ్ వార్తో చైనా వేసిన దొంగ నాటకాలు అన్నీ ఇన్ని కావు. కలిసి నడుద్దామంటూ భారత్ ముందు స్నేహగీతం పాడింది. కట్ చేస్తే అదే యుద్ధంలో భారత్కు వ్యతిరేకంగా పాక్ వైపు నిల్చుంది. పాకిస్తాన్కు ఆయుధాలు అందించింది. వ్యాపారంలో భాగంగా ఇదంతా చేసింది అనుకుంటే పరిస్థితి అలా లేదు. యుద్ధం జరుగుతున్న సమయంలోనూ చైనా నుంచి పాక్కు ఆయుధాలు అందాయనే ప్రచారముంది. ఇలాంటి దగుల్బాజీ వేషాలు వేయడంలో చైనాను మించిన వారు లేరని మరోసారి ప్రూవ్ అయింది. చైనా మీద పూర్తిగా ఆధారపడిన పాకిస్తాన్ ఆ దేశం ఎలా చెబితే అలా చేసింది. డ్రాగన్ను పూర్తిగా నమ్మి ఇప్పుడు బొక్కబోర్లా పడింది. పాక్తో యుద్ధం ముదురుతుంది అనుకునే టైంలో మధ్యవర్తిత్వం అంటూ కొత్త నాటకం మొదలుపెట్టింది చైనా. ఇందులోనూ డ్రాగన్ కంట్రీ స్వార్థమే కనిపించింది. యుద్ధం పెరిగితే పాక్లో చైనా ప్రాజెక్టులు ఆగిపోయే ప్రమాదముంటుంది. అందుకే ఇంత నాటకం.
పాకిస్తాన్ మిజైల్స్ ఏవైతే ఉన్నాయో దానికి కావాల్సిన global positioning system China Beidou systems ద్వారా వాళ్ళు మిజైల్స్ ని ప్రయోగించే ప్రయత్నం జరుగుతోంది. అలానే మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా చూసాం, పెద్ద ఎత్తున చైనా వీళ్ళకి ఆయుధ సామాగ్రి ఇవ్వటం జరిగింది. అవన్నీ మళ్ళా మన వాళ్ళు తిప్పికొట్టారు. వాటిని ఛేదించుకుని ముందుకు వెళ్ళి పాకిస్తాన్ లో స్థావరాలపై, ముఖ్యంగా ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్ పై దాడులు సక్సెస్ఫుల్ గా మన భారత సైనిక దళాలు, వాయుదళం పెద్ద ఎత్తున నిర్వహించగలిగిందండి.
భారత్తో స్నేహగీతం పాడిన చైనాకు పాకిస్తాన్తో మంచి సంబంధాలున్నాయి. ఇలాంటి సమయంలో ఎవరివైపు ఉండకుండా తటస్థంగా వ్యవహరించాల్సింది. రష్యా యుక్రెయిన్ యుద్ధం జరిగినప్పుడు భారత్ ఇలాంటి పాత్రే పోషించింది. ఇప్పుడు భారత్ పాక్ మధ్య యుద్ధంలో చైనా న్యూట్రల్గా ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. అయితే అదే చేస్తే అది డ్రాగన్ ఎందుకవుతుంది? పాక్కు తెర వెనుక నుంచి ఆయుధ సాయం చేసి భారత్ మీదకు ఎగదోసి చైనా తన దొంగ బుద్ధి చూపించింది. దీంతో భారత్కు మొదటి విలన్ ఎప్పుడూ చైనానే అని క్లియర్గా అర్థమవుతోంది. ఎక్కడితో ఆగిందా అంటే ఓవైపు కలిసి నడుద్దామంటూనే భారత్ను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అరుణాచల్ ప్రదేశ్లో ప్రాంతాల పేర్లు మార్చడం లాంటి చర్యలతో కవ్వింపు చర్యలకు దిగుతూ దరిద్రపు వేషాలు వేస్తోంది. నిజానికి మనతో చైనా పేచి ఇప్పటిది కాదు. రెండు దేశాల మధ్య 2000 ఏళ్ల బంధమే కాదు, అంతకు మించి శత్రుత్వం ఉంది. కలిసి నడుద్దాం అనుకున్న ప్రతిసారి రచ్చరచ్చ చేసి బంధాలను, పరిస్థితులను నాశనం చేస్తుంటుంది చైనా. భారత్ ఎదుగుదలను ఓర్చుకోలేక, విస్తరణ కాంక్షను ఆపుకోలేక డ్రాగన్ కంట్రీ వేసినా వేస్తున్న వేషాలు అన్నీ ఇన్ని కావు. ఎంత మంచిగా ఉందామని ట్రై చేసినా చైనాకు స్వార్థమే ముఖ్యం. మంచిగా నటిస్తూ మోసాలు చేయడంలో చైనా తరువాతే ఎవరైనా.
భారత్ విషయంలో చైనా అది మొదటి నుంచి మోసపూరిత విధానమే. ఒప్పందాలు ఉల్లంఘించడాలు, పేర్లు మార్చేయడాలు, కవ్వింపు చర్యలకు దిగడాలు కొన్ని దశాబ్దాలుగా చైనా చేస్తోంది ఇదే. అవసరం వచ్చినప్పుడు చిలక పలుకులు పలకటం, అవసరం తీర్చుకునేందుకు ఎంతకైనా దిగజారటం చైనాకు కొత్తేం కాదు. ఇంతకీ చైనా చెత్త చరిత్ర చెప్తుందేంటి? ఎప్పుడెప్పుడు ఏం జరిగింది?
టారిఫ్ వార్తో ఆ మధ్య ట్రంప్ కొట్టిన దెబ్బకు మైండ్ బ్లాంక్ అయిన చైనా వేసిన నాటకాలు అన్నీ ఇన్ని కావు. కలిసుంటే కలదు సుఖం, కలిసుందాన్రా, ఒకరికి ఒకరం అంటూ భారత్తో కొత్త గీతం ఎత్తుకుంది. పరస్పర సహకారంతోనే రెండు దేశాలు ఎదుగుతాయంటున్న చైనా డ్రాగన్ ఐరావతం కలిసి పాడాల్సిన గీతమిదే అంటూ స్టేట్మెంట్ ఇచ్చింది. అలాంటిది రోజులు తిరక్కముందే మళ్లీ తన కుక్కతోక బుద్ధి చూపించింది. పాక్కు యుద్ధంలో సాయం చేయడమే కాదు, అరుణాచల్ ప్రదేశ్లో గ్రామాల పేర్లు మార్చి మళ్లీ తన కండకావరం చూపించుకుంది. సరిహద్దు ప్రాంతంలో ఉన్న కొన్ని ప్రాంతాలకు చైనా పేర్లు మార్చే ప్రయత్నం చేసింది. 2024లోనూ చైనా ఇలాంటి పనే చేసింది. అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలకు 30 కొత్త పేర్లు పెట్టి ఓవర్ యాక్షన్ చేసింది. ఇప్పుడు మళ్లీ అదే దొంగ బుద్ధి చూపించింది. ఇప్పుడే కాదు, కొన్ని దశాబ్దాలుగా చైనాది ఇదే తీరు. 1962 ఆక్సాయి చిన్ విషయంలో మోసం చేసింది. ఇక ఎల్ఏసీ ఒప్పందాలను ఉల్లంఘించిన ఘటనలు ఎన్నో. ఆ మధ్య భారత్లో పర్యటించిన జిన్పింగ్ మోదీతో కలిసి గుళ్ళు కూడా తిరిగారు. అది జరిగిన కొన్నాళ్లకే గాల్వన్లో మోసాలకు పాల్పడింది. సైనికులపై దాడులకు దిగింది. ఆ తరువాతే రెండు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా కట్టయ్యాయి. చైనా పాక్ ఆర్థిక కారిడార్ పీఓకే నుంచి వెళుతోంది. ఇది తమ ప్రాంతమే అని భారత్ వాదిస్తున్నా చైనా మాత్రం తన పని తాను చేసుకుంటూ పోతోంది. ఇక పాకిస్తాన్కు పూర్తిగా మద్దతుగా ఉంటున్న చైనా ఉగ్రవాద సమస్యకు పరోక్షంగా కారణం అవుతోంది. ఐక్యరాజ్య సమితిలో ఉగ్రవాదులపై చర్యలను అడ్డుకుంది. మసూద్ అజర్ను గ్లోబల్ టెర్రరిస్టుగా ప్రకటించకుండా ఉండడానికి ఐక్యరాజ్య సమితిలో చైనా వీటో అధికారాన్ని ఉపయోగించింది. భారత్ మీద చైనా వైఖరేంటో ఈ సంఘటన చెప్పకనే చెబుతోంది. ఇక భారత్ను రాజకీయంగా ఒంటరిగా చేయడానికి పొరుగు దేశాలైన నేపాల్, శ్రీలంక, మాల్దీవుల్లో ఆర్థిక సైనిక ప్రభావాన్ని పెంచుతోంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చైనా వేస్తున్న దొంగ వేషాలు ఎన్నో. చరిత్ర పేజీలు తిరగేస్తే డ్రాగన్ దగుల్బాజీ పనులు ఎన్నో. దీంతో భారత్కు ఎప్పుడైనా మొదటి విలన్ చైనానే అనడంలో ఎలాంటి అనుమానం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.